హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ నేను ఏం టిఫిన్ చేశాను, లంచ్ ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను చూడండి. ఇది మార్నింగ్ vlog అనమాట. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే కామెంట్ చేయండి, వీడియో నచ్చిందా లేదా, ఎలాంటి వీడియోలు చేయాలో కామెంట్ చేయండి. ముందుగా అయితే నైటే నానబెట్టుకున్న ఈ పెసరపప్పును తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని అందులో తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర, ఓ రెండు మూడు పచ్చిమిరపకాయలను వేసుకున్నాను. ఉంటే అల్లం కూడా వేసుకోండి, నా దగ్గర లేదు. ఇంకా ఇదంతా బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అది పక్కన పెట్టుకున్న తర్వాత చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో కొన్ని నువ్వులు అయితే వేసుకున్నాను. ఇక మీకు అర్థమయ్యే పోయి ఉంటుంది, నేనైతే టమాటా చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. నువ్వులను బాగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలను ఇలా తుంచి వేసుకుంటే మీద పడకుండా ఉంటుందన్నమాట. అందులోనూ నేను కొన్ని దొండకాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఈ దొండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే అది మగ్గడానికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మనకు దీనికి కావాల్సినంత టమాటాను కూడా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా కలిపేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మనం దోశనైతే దోశ బ్యాటర్ మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని దోశ అయితే ప్రిపేర్ చేసుకుని ఉండాలన్నమాట. తర్వాత ఇంకా మిక్సీ జార్ తీసుకొని అది మొత్తం చల్లార్చుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే మనం ముందుగానే ఇది చేసుకున్నాం అది నువ్వులు, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు అవన్నీ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చట్నీ కొంచెం బరక బరకగానే ఉండాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అది పక్కకు తీసి పెట్టుకొని ఇలా దోశ అయితే వేసేసాను. మా బాబుకి స్కూల్కి టైం అయిపోతుంది కాబట్టి వాడి వరకు ఒకటే దోశ వేసి ఇంకా వాడికి తినిపించి స్కూల్కి అయితే పంపించేశానన్నమాట. ఇలా స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే ఇక వంట అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట, లంచ్ అయితే. ఎందుకంటే మా వారు కూడా ఇప్పుడే వెళ్తారు ఆఫీస్కి కాబట్టి మార్నింగే లంచ్ కూడా అయిపోతుంది. లంచ్ కూడా ఇప్పుడే ప్రిపేర్ చేసేస్తాను కాబట్టి లంచ్కి ఏమేమి చేయాలో ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానన్నమాట. ఇక ఈ దోశ అయిపోయిన తర్వాత నేనైతే వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి అంటే నేను ట్యాబ్లెట్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. థైరాయిడ్ ఉంది నాకు. సో నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని ఈ వంట పనులన్నీ చేసేస్తానన్నమాట హాఫ్ అన్ అవర్లో. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదో ఒకటి తినాలి కాబట్టి ఇప్పుడు రైస్ అయితే పెట్టేశాను. అలాగే చట్నీ ఎలాగో ఉంది కాబట్టి ఇలా పచ్చి పులుసు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక ఈ పచ్చి పులుసును అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇక ఇదైతే బాగా పిసికి వాటర్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇందులోకి ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటే పచ్చి పులుసు చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో పోపు దినుసులు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా బాగా మాడిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా అందులో వేసి ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చి పులుసుని అయితే వేసుకోవాలండి. నేనైతే ఇలా చేస్తాను పచ్చి పులుసు, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ రైస్ కూడా అయిపోతుంది కాబట్టి ఈ పచ్చి పులుసు రైస్ అయిపోయిన తర్వాత నా కొరకు అయితే నేను హాఫ్ అన్ అవర్ అయిపోయింది ట్యాబ్లెట్ వేసుకొని, కాబట్టి ఇప్పుడైతే దోశ వేసుకొని అయితే దోశ తింటానన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇది అవుతూ ఉండగా నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకున్నాను కదా నైట్, అవే తింటున్నాను అనమాట. ఇవి అయ్యేలోపు ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నా తినేద్దామని చెప్పేసి ఇలా తింటూ ఉన్నాను. ఇక ఎందుకంటే టాబ్లెట్స్ వేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి తింటూ ఉండాలి మధ్యలో. ఇలా వంట చేస్తూ తింటూ ఉన్నారేంటి అని అనకండి, ఇలా తింటూ ఉండాలి కాబట్టి రెగ్యులర్గా మేమైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటామన్నమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ తింటే చాలా మంచిది హెల్త్కి, ట్రై చేయండి మీరు కూడా. తర్వాత ఇది అయిపోయిన తర్వాత నా వరకు అయితే నేను దోశ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక ఈరోజు లంచ్ రెసిపీ ఏంటంటే చపాతీ ఉంది నైట్ది, చట్నీ టమాటా చట్నీ, అలాగే అన్నం, పచ్చి పులుసు, పెరుగు, ఇవన్నమాట ఈరోజు లంచ్ అయితే. తర్వాత నేను దోశ వేసుకొని దోశ అయితే తింటున్నాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కింద కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే నాకు ఈ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందా, ఇంతకుముందు నేను ఈ ఛానలే ఉండేనా, ఇంకేదన్నా ఛానల్ పెట్టుకున్నానా, నాకు ఫస్ట్ శాలరీ ఎంత వచ్చింది, నాకు ఈ పేమెంట్ ఎంత వస్తుంది, అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి, ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ అడగండి, నేను మీకు వీడియో చేసి పెడతాను, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా నేను తినుకుంటూ ఇలా పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడైతే మనకి పని చేస్తున్నట్టుగా స్ట్రెస్ ఫీలింగ్ ఉండదు, ఏముండదు. మన అలా మన టైంకి తింటూ ఉంటాము, అలాగే ఇంట్లో పనులు కూడా అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇక మీకు ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి. వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలో, లేదంటే ఎలా ఛానల్ స్టార్ట్ చేయాలి, యూట్యూబ్లో డబ్బులు వస్తాయా లేవా, ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటి, ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను, వీడియో చేసి పెడతాను. నాకైతే ఈ ఛానల్ కంటే ముందు ఇంకొక ఛానల్ ఉండే, దాంట్లో నాకు శాలరీస్ కూడా వచ్చాయన్నమాట మంత్లీ మంత్లీ. ఆ వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, చెప్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది లైక్ చేసి చూడడం వల్ల. అలాగే లైక్ చేయకపోతే ఆ వీడియో అక్కడే ఆగిపోతుంది అనమాట. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఇంకా కొంతమందికి రికమెండ్ చేస్తుంది చూడండి అని చెప్పేసి, దానివల్లనే లైక్ చేయమని చెప్పేసి అంతలా అడుగుతున్నాను అనమాట. దీనివల్ల డబ్బులేం రావు, లైక్ చేయడం వల్ల వ్యూస్ ఎక్కువ వస్తాయి అంతే, మన ఛానల్ రీచ్ ఎక్కువ ఉంటుందన్నమాట అంతే. కొంచెం అర్థం చేసుకొని లైక్ చేయండి.